హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Y R kitchen and vlogs. చిన్న చేపల పకోడీ చేశానండి. ఎంత బాగుందంటే పకోడీ ఏంటనుకుంటున్నారా? అవును, ఈ పకోడీ లాగే ఉన్నాయి, ఒట్టివే తినేయచ్చు అనమాట, అంత టేస్టీగా ఉన్నాయి. సాంబార్ పప్పులోకి అయితే చాలా బాగుంటాయి. సైడు లేట్ చేయకుండా రెసిపీ ఏంటో చూసేద్దాం రండి. అందుకోసము ఒక బౌల్ తీసుకొని కొంచెం ధనియాల పొడి, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకున్నాను. తర్వాత కొంచెం ఒక స్పూను కారం కూడా వేసుకున్నాను. చేపలకి తగినంత కారం వేసుకోవాలి, నేనైతే కొన్నే తీసుకున్నాను. ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా వేసుకొని కొంచెం ఒక్క రవ్వ నిమ్మరసం అయితే వేసుకున్నాను అన్నమాట. కాస్త పులుపు పడితే మంచిగా టేస్ట్ వస్తుంది కాబట్టి ఇవన్నీ కొంచెం మిక్స్ చేసుకొని పౌడర్స్ అన్నీ, తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని నీట్గా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ తోటి మిక్స్ అవ్వకపోతే కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు, లేదంటే చేపల్లో ఎటు తడి ఉంటుంది కాబట్టి మిక్స్ అయిపోతుంది అనమాట నీట్గా. తర్వాత నీట్గా క్లీన్ చేసుకున్న చిన్న చేపలు ఉంటాయి కదా, వాటిని వేసేసుకుని ఇలా నీట్గా అయితే కలిపేసుకున్నాను అనమాట. చిన్న చేపలు క్లీన్ చేసుకోవడానికి కాస్త టైం పడుతుంది కానీ తినేటప్పుడు మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి. అలా కలిపేసుకొని ఒక్క పది నిమిషాలు ఒక పదిహేను నిమిషాలు పక్కనైతే పెట్టేయాలన్నమాట. ఉప్పు కారం అంతా నీట్గా పట్టుకుంటుంది. తర్వాత ఇలా పెనంలో కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా చిన్న చిన్న చేపల్ని పకోడీల్లాగా వేసేసుకుని ఫ్రై చేసేసుకోవడమేనండి. చాలా రుచిగా ఉంటాయి. పప్పులోకి, సాంబార్లోకి, రసంలోకి నంచుకొని తినడానికైతే చాలా బాగుంటాయి అన్నమాట. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. కొంచెం చిన్నగా కన్ని చిన్న చిన్నగా కనిపిస్తాయి కాబట్టి కొంచెం ఇంట్రెస్ట్గా తింటారన్నమాట. చేపలు ఇష్టం లేని వాళ్ళు పిల్లలైనా సరే చాలా ఇష్టంగా అయితే వీటిని అయితే తింటారండి. చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకైతే కామెంట్ చేయండి. చూడండి, ఇలా పకోడీల్లాగా వేసేసుకొని మొత్తము వేగిన తర్వాత కొంచెము ఇలా తిప్పుకున్నట్టుగా కొంచెం అలా కలుపుకుంటే బాగా వేగిపోతాయి అన్నమాట. వీటిని వేసిన వెంటనే డిస్టర్బ్ చేయకుండా కాస్త కొంచెం వేగిన తర్వాత ఇలా కలిపేసుకొని క్రిస్పీగా వేగిన తర్వాత చూసుకొని ఇలా తీసేసుకోవడమే. టిష్యూ వేసుకున్న పేపర్లో తీసుకుంటే ఏదైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే తీసేసుకుంటుంది అనమాట. ఇవైతే చాలా త్వరగా వేగిపోతాయండి. వేగడం కూడా కొంచెం సిమ్లో పెట్టుకొని చిన్న మంట మీద అయితే కాసేపు వేయించుకుంటే క్రిస్పీగా అయితే వేగుతాయి. మంట పెడితే మాడిపోతాయి, చిన్న చిన్నవి కదా, అందుకోసం అన్నమాట. ఇలా నీట్గా నేనైతే అన్ని చేపలను వేసి వేయించేసుకున్నాను. చాలా బాగుంటాయి, ట్రై చేయండి. అన్నింటినీ ఇలాగే వేయించేసుకుని ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను అనమాట. టూ త్రీ టైమ్స్ అయితే ఇలా క్రిస్పీగా వేయించేసుకుని తీసేసుకున్నాను. చూస్తున్నారు కదా, సౌండ్ చూస్తేనే తెలిసిపోతుంది కదా ఎంత క్రిస్పీగా వేగినాయో. అచ్చం పకోడీలాగే వచ్చినాయండి.
వీటి
కాంబినేషన్గా పప్పు, సాంబారు, అచ్చం రసంలో తీసుకున్నా సరే చాలా బాగుంటాయి అన్నమాట. అంత టేస్టీగా అయితే ఉంటాయి.
చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, చిన్న చిన్న చేపలు ముద్దు ముద్దుగా అయితే ఉన్నాయి కదా. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారండి.
క్రిస్.
క్రిస్పీగా వేయించేసుకుంటాం కాబట్టి ముళ్ళు కూడా అస్సలు గుచ్చుకోవన్నమాట, బాగా నలిగిపోతాయి. చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది, పర్ఫెక్ట్ టేస్ట్ వచ్చిందనమాట. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.